లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం. మన భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం అగ్ని నక్షత్రంగా పిలువబడే కృత్తిక గురించి చాలా లోతుగా తెలుసుకుందాం. వేద జ్యోతిష్శాస్త్రంలో ఇది చాలా శక్తివంతమైన నక్షత్రం. మరి ఇందులో జన్మించిన వారి వ్యక్తిత్వం, వాళ్ల జీవిత గమనం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అసలు కృత్తిక అనే పేరులోనే ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఇది క్రిటికల్ అనే ఇంగ్లీష్ పదం నుండి వచ్చిందని తెలుసా? క్రిటికల్ అంటే కేవలం విమర్శించడం కాదు. ఏదైనా సమస్య ఉంటే దాని మూలాల వరకు వెళ్ళి దాన్ని కనుగొని పరిష్కరించగల విశ్లేషణాత్మక శక్తి వీళ్ల సొంతం. అంటే లాభనష్టాలను బేరీజు వేయడంలో వీళ్లు మాస్టర్స్ అన్నమాట. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో ఒక్కసారి చూద్దాం. కృత్తిక నక్షత్రం యొక్క అగ్నితత్వం, వారి వ్యక్తిత్వ స్వరూపం, వాళ్ల మనసు లోపల ఎలా ఉంటుంది, కెరీర్లో ఎలా ఎదుగుతారు, ఇంకా కుటుంబ జీవితం గురించి వివరంగా మాట్లాడుకుందాం. మొదటిగా కృత్తిక ఈ అగ్ని నక్షత్రం యొక్క అసలైన సారాంశం ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కృత్తికా జాతకులకు పుట్టుకతోనే ఆధ్యాత్మిక చింతన కాస్త ఎక్కువ. జపాలు, తపాలు, ఉపవాసాలతో తమను తాము శుద్ధి చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఒకసారి వీళ్ళు ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నారంటే ఇక వారిని ఆపడం ఎవరి వల్లా కాదు. అంత పట్టుదల ఉంటుంది. వాళ్ల నిజాయితీ, కష్టపడి పనిచేసే తత్వం వాళ్లను ఉన్నత స్థానాలకు తీసుకెళ్తాయి. రెండో విభాగం వ్యక్తిత్వ స్వరూపం. మరి ఈ అగ్నితత్వం వాళ్ల నడవడికలో, బయట ప్రపంచంలో ఎలా కనిపిస్తుందో చూద్దాం. వీళ్ల ముఖంలో ఒక తెలియని తేజస్సుంటుంది. నడకలో కూడా ఒక వేగం కనిపిస్తుంది. వీళ్లు అద్భుతమైన సలహాదారులు, ఎప్పుడూ ఆశావాదంతో ఉంటారు. ఇంకొకరి మీద ఆధారపడటం వీళ్లకస్సలు నచ్చదు. సొంత కష్టంతో గౌరవప్రదమైన జీవితాన్ని నిర్మించుకుంటారు. ఈ ఆత్మవిశ్వాసమే వీళ్లని సమాజసేవ వైపు కూడా నడిపిస్తుంది. కృత్తికా జాతకుల విజయానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన సూత్రముంది. అదేంటంటే, వాళ్లు పుట్టిన ప్రదేశానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే దూరంగా జీవించడం లేదా పనిచేయడం వల్ల వాళ్ల అభివృద్ధి, శ్రేయస్సు అద్భుతంగా ఉంటాయని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. ఇక మూడో విభాగానికి వస్తే అంతర్గత ప్రపంచం. పైకింత దృఢంగా క్రమశిక్షణతో కనిపించే వీళ్ల మనస్సు లోపల ఎలా ఉంటుంది? ఆ ద్వంద్వ స్వభావాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక్కడే అసలైన విషయముంది. కృత్తికా జాతకుల వ్యక్తిత్వంలో ద్వంద్వ స్వభావం స్పష్టంగా కనిపిస్తుంది. బయటకు చూస్తే చాలా మొండిగా, అస్సలు రాజీపడేరేమో అనిపిస్తుంది. కాని ఆ కఠినమైన పైపొర కింద అపారమైన ప్రేమ, ఆప్యాయత దాగి ఉంటాయి. వాళ్ల కోపం కూడా క్రమశిక్షణలో ఒక భాగమే తప్ప ఎదుటివాళ్లని భయపెట్టాలనే ఉద్దేశం అస్సలు ఉండదు. నాలుగో విభాగం వృత్తిపరమైన విజయం. మరి ఈ ప్రత్యేకమైన లక్షణాలు వాళ్ల కెరియర్ను, వాళ్ల ఆర్థిక విజయాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
డబ్బు సంపాదించడంలో వీరికి అద్భుతమైన నైపుణ్యముంటుంది. కాని అది అడ్డదారుల్లో కాదు సుమా, కేవలం కష్టపడి అంకితభావంతో పనిచేయడం ద్వారానే. ఒక్కసారి ఒక పనిని మొదలుపెట్టారంటే దాన్ని పట్టుదలతో పూర్తి చేసే వరకు నిద్రపోరు. అదే వీరి నైజం. వీళ్ల స్వభావానికి సరిగ్గా సరిపోయే కొన్ని వృత్తులున్నాయి. అగ్ని, పదునైన వస్తువులు, ఖచ్చితత్వం అవసరమయ్యే ఫార్మసిస్ట్, ఇంజనీర్, న్యాయవాది, సైన్యం వంటి రంగాలలో వీరు అద్భుతంగా రాణిస్తారు. అంతేకాదు, కమ్మరి పని నుండి ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసే గురువు వరకు ఏ రంగంలోనైనా సరే విజయం సాధించగల సత్తా వీళ్లది. ఐదో విభాగం, కుటుంబ జీవితం. ఇప్పటిదాకా వృత్తి జీవితం గురించి చూశాం కదా, ఇప్పుడు కాస్త వ్యక్తిగత జీవితంలోకి అడుగుపెడదాం. వాళ్ల ప్రేమ, బంధాలు ఎలా ఉంటాయో చూద్దాం. వీళ్ళ వైవాహిక జీవితం సాధారణంగా చాలా సంతోషంగా ఉంటుంది. వీరికి లభించే జీవిత భాగస్వామి కూడా నైపుణ్యం, అంకితభావం, నిజాయితీ లాంటి మంచి లక్షణాలను కలిగి ఉంటారు. చాలా సందర్భాల్లో వీరికి ప్రేమ వివాహం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వాళ్ళ భాగస్వామి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టాల్సుంటుంది. వాళ్ల జీవితంలో తల్లితో ఉండే బంధం చాలా చాలా ప్రత్యేకమైనది. తోబుట్టువులందరికన్నా తల్లి నుండి వీళ్ళు ఎక్కువ ప్రేమను, ఆప్యాయతను పొందుతారు. ఇది వాళ్లకొక పెద్ద మానసిక బలాన్నిస్తుందని చెప్పచ్చు. కృత్తికా జాతకుల జీవిత ప్రయాణంలో రెండు ముఖ్యమైన దశలుంటాయి. దాదాపు యాభై ఏళ్ల వయసు వరకు జీవితం కష్టాలు, పోరాటాలతో నిండి ఉంటుంది. కాని ఆ తర్వాత యాభై నుండి యాభై ఆరేళ్ల మధ్యకాలం అది నిజంగా వాళ్ల జీవితంలో ఒక స్వర్ణయుగం లాంటిది. ఆ సమయంలో వాళ్ల జీవితం అద్భుతంగా, సంపన్నంగా మారిపోతుంది. ఒకవైపు అగ్నిలాంటి పట్టుదల, మరోవైపు కత్తిలాంటి ఖచ్చితత్వం. ఈ రెండింటి కలయిక అయిన కృత్తికా జాతకులు ఈ ప్రపంచానికి ఎలాంటి కొత్త సత్యాలను చూపించగలరు? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశ్లేషణల కోసం లక్కీ స్పిరిచువల్స్ను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.